హాయ్ ఫ్రెండ్స్, చంద్రకళ పోలీసులు వచ్చినప్పుడు జరిగింది గుర్తు చేసుకొని రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. యాక్సిడెంట్ జరిగిన రోజు తన అన్న వరదరాజులు అతని కొడుకు శ్రీరాముల మీద అనుమానం ఉంది అన్నారు అని పోలీస్ అంటాడు శ్యామలతో. ఇది ఆ వరదరాజుల పనియేనా అని జగదీశ్వరిని అడిగితే శ్యామల, వాళ్ళు అని మేము అనుకున్నాము, కానీ తర్వాత తెలిసింది వాళ్ళు కాదు అని శ్యామలతో అంటుంది జగదీశ్వరి. ఇవే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది చంద్రకళ. అత్తయ్యకు నిజం తెలిసిపోతుందని ఒళ్ళు అంతా చెమట పట్టేసినాయా? ఈరోజు మా అమ్మ అడ్డుపడచ్చు, కానీ నిజమేదో ఒకరోజు బయటపడకుండా ఉండదు చంద్ర అంటాడు విరాట్. అలా మాట్లాడకు బావా, నీ చంద్ర అలా చేస్తుందా అని ఆలోచించు బావా అని చంద్రకళ అంటుంది. నా చంద్ర ఇప్పుడు లేదు, తను కనుమరుగైపోయింది. తన ప్రేమ స్వార్థంగా మారింది. నా ఇంటికి ఒక అడ్డు గోడగా మారి నన్ను నా తల్లిని వేరు చేసింది. నా చంద్ర నన్ను చంపేసింది, నన్ను ఒక జీవోత్సవాన్ని చేసింది అని విరాట్ అంటాడు. చంద్రకళ చాలా బాధపడుతుంది విరాట్ మాటలకి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.